Hi, hello, namaste, welcome to my channel Akhila Sankeerth. మీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు ఒక స్పెషల్ డే, మా మావయ్య గారు బర్త్డే అనమాట ఈరోజు. సో ఈ స్పెషల్ డే అయితే బ్యూటిఫుల్గా సెలబ్రేట్ చేసుకుంటాము అని అనుకుంటున్నాము. So will celebrate. And ఇప్పుడైతే మేము రెడీ అయ్యి ఫోనోబోరిలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళబో వెళ్ళబోతున్నాము. మా మావయ్య గారు birthday in Japan. Last year అయితే మా మావయ్య గారిది సిక్స్టీత్ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాము. అలానే మేము తిరుపతిలో సెలబ్రేషన్ చేసుకున్నాం అనమాట. అతను షష్టి పూర్తి చాలా బాగా చేసుకున్నాము. అండ్ ఇవి ఈ సంవత్సరము జపాన్లో చేసుకుంటున్నారు. ఇప్పుడైతే మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్తున్నాము. ఆ దర్శనం చేసుకున్న తర్వాత మేము back to the home will celebrate his cake cutting everything and ఇంకెక్కడికైనా ప్లేస్కి తిరగడానికి వెళ్తాము. ఓకే, మళ్ళీ టెంపుల్ దర్శనం చేసుకున్నప్పుడు నేను మీకు చూపిస్తాను, ఓకేనా? మీ అందరూ బెస్ట్ విషెస్ మా మావయ్య గారికి తెలియపరచండి కమెంట్స్లోన. మా మావయ్య గారు చూడడానికి చాలా యంగ్గా ఉంటారు, సిక్స్టీ వన్ లాగా అస్సలు కనిపించరు. చాలా హెల్త్ కాన్షియస్ అనమాట మా మావయ్య గారు. అంటే please do like, share and subscribe మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ కూడాను ప్రెస్ చేయండి. మేము వీడియో పెట్టగానే మా నోటిఫికేషన్ మీకు వెంటనే వచ్చేస్తుంది. So we're on the way to ISKCON temple. ఇది ఒక చిన్న స్ట్రీట్, అక్కడికి వెళ్తున్నాం అనమాట. అలానే ఇక్కడ పక్కన జాపనీస్ రెస్టారెంట్స్ కూడా ఇవి ఉన్నాయి. జపాన్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ ఇదేనమాట. మీరు నా వీడియోస్ కానీ ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. నేను ఇంతకుముందు ఈ వీడియోస్ నేను చూపించాను. ఈ టెంపుల్కి వచ్చామన్నమాట. మా పాప అక్షరభాష్యం ఇక్కడే చేయించుకోము. సో ప్రతిరోజు చాలా బాగా కలర్ఫుల్గా డెకరేషన్ చేస్తారు దేవుళ్ళకి, ఒక కలర్ థీమ్గా చాలా బాగుంటుంది, అలంకరిస్తారనమాట. సో రాత్రి ఈవినింగ్ టైం అప్పుడు అయితే ఒక హారతి కూడా ఇస్తారు. చాలా మంచి డివోషన్గా అనిపిస్తుంది.
Leaving? I thought you said for some time. Going somewhere else?
అత్తయ్య గారు.
Hare Krishna, take, take. You give her. Hare Krishna. Hey.
Happy birthday. అలాగోదలా.
Happy birthday to you, happy birthday to you, happy birthday to you మావయ్య గారు, happy birthday to you, happy birthday. So just now మేము ఇప్పుడైతే టోక్యో స్కై ట్రీకి వచ్చాము ఇక్కడికి. సో ఇక్కడ అంతా ఫ్లోర్ మొత్తం సకురా థీమ్ స్టార్ట్ అయింది కదా, సకురా సీజన్. సో సకురా థీమ్గా ఫుల్ డెకోర్ డెకోర్ చేస్తున్నారు. ఆ థీమ్గా, ఆ కలర్ఫుల్గా, ఎగ్జైటింగ్గా.
తాళం తీసుకున్నావా?
అది ఇక్కడ దా ఫోటో తీస్తాను.
హలో అని బాగా.
ఫిష్ ఏ కలర్ ఇది? ఆరెంజ్ ఫిషా?
హలో.
ఇక్కడ కూడా ఉన్నాయి ఫిష్లు, చిన్న బేబీ ఫిష్. ఇది పెద్దది. ఇదైతే చూడు ఎలాగుంది ఎలాగుంది fish. Yeah, yeah, come here, come, come, come. I'll show you some more fishes. ఏది చూడు.
And of course it's all
మా పాపకి ఐస్ క్రీమ్ చూస్తే ఆగలేదు అసలు, చాలా ఫేవరెట్ అనమాట. యమ్మీయా.
బాగుందా?
This is the Tokyo Sky Tree. So జపాన్లోన tallest tower అనమాట. దీని హైట్ వచ్చేసి సిక్స్ థర్టీ ఫోర్ మీటర్స్, అంటే ఐఫిల్ టవర్కి డబల్ ఉంటుంది ఇది. సో చాలా height. Tokyo Sky Tree beauty చూడాలంటే కొద్ది డిస్టెన్స్కి వెళ్ళి పిక్స్ కూడా తీసుకోవచ్చు. సో మా ఇంటి నుంచి అయితే టోక్యో స్కై ట్రీ రోజు భలే చూస్తూ ఉంటానన్నమాట, కనిపిస్తూ ఉంటుంది. సో టవర్ అయితే చాలా బాగుంటుంది చూడడానికి. అండ్ ఈ Tokyo Sky Tree observation deck కూడా ఉన్నది, అది పెయిడ్ అనమాట, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి, రిజర్వేషన్ చేసుకోవాలి. సో చాలా బాగుంటుంది. సకూరా థీమ్ కదా, అందుకే ఒక డమ్మీ ప్లాంట్ కూడా ఇలాగా పెట్టేసి ఇంకా ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. సో బయట ఇలాగా మొత్తం ఉన్నది, చాలా బాగుంది. వెదర్ కూడా చాలా బాగుంది. అంత చల్లగా అని ఎక్కువ కూల్ కాదు, బాగుంది అనమాట. కొద్దిగా టై క్లైమేట్ కూడా అలా చేంజ్ అవుతూ వస్తుండేది. చాలా బాగా ఎంజాయ్ చేసాము ఈ డే అంతును. మా మామగారి బర్త్డే టెంపుల్కి వెళ్ళాము, ఇంటికి వచ్చేసి సో బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకొని అలా బయటకు వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే లోపలికి వచ్చేసాము మళ్ళీ. సో బిల్డింగ్ లోపలికి ఇక్కడ నుంచి పోకెమాన్ స్టోర్ అయితే ఉన్నది. ఎంత ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయంటే ఆ టాయ్స్ చూసి మనమే చిన్నపిల్లలు అయిపోతామేమో అనిపిస్తుండేది.
మెగా వోల్టేజ్ అను ఇస్తాడు.
Oh mega voltage, thank you thank you. Mega voltage అని అరిస్తే స్టిక్కర్ ఇస్తారంట, స్టిక్కర్ అందుకే అరిసాము. అమ్మా స్టిక్కర్ స్టిక్కర్. నాతో పాటు కూడా మీరు ఈ స్టోర్ చూసేసేయండి. Birthday boy, birthday toys. ఈ వ్లాగ్ మీకు నచ్చినట్టుంటే please do like, share and subscribe. Thank you for watching.